సూర్యాపేట జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. ailapuram గ్రామానికి చెందిన నవ్యశ్రీతో అరవింద్ రెడ్డి వివాహేతర సంబంధానికి సాగిస్తున్నాడు. వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉందని రెండేళ్ల చిన్నారిని చంపి అక్కడి నుంచి పరారయ్యాడు అరవింద్. ఈ విషాద ఘటన అందరినీ కలిచివేసింది. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. పరారీలో ఉన్న నిందితుడి కోసం పోలీసులు గాలిస్తున్నారు.
ailapuram.
ఐలాపూర్లో మొన్న నైట్ ఒక 22 మంత్స్ పాప చనిపోయింది. ఆ పాప పేరు మహాన్వి. ఆ అమ్మాయి చనిపోవడానికి రీజన్ ఏంటంటే వాళ్ళ అమ్మ మహాన్వి వాళ్ళ అమ్మ రమ్య అనేట ఆమె అరవింద్ అని చెప్పి నిజామాబాద్కు అరవింద్ రెడ్డి అని నిజామాబాద్కు చెందిన అబ్బాయి, వాళ్ళ విలేజ్ అబ్బాయితోటి అక్రమ సంబంధం ఉంది. దాని ద్వారా వీళ్ళిద్దరూ ఇక్కడికి వచ్చేసిండ్రు. ఇక్కడికి వచ్చేసి ఇక్కడనే గత 20 రోజులకి వెళ్ళి ఇక్కడ ఉంటున్నారు. మా పాప కొన్ని గాయాలు కూడా ఉన్నాయి అక్కడక్కడ. దాంతోపాటు అమ్మాయి చనిపోయింది. చనిపోయిన విషయంలో రమ్య వాళ్ళ మేనత్త వచ్చేసి కంప్లైంట్ ఇచ్చింది. ఇట్లా అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆమెతోటి మా కోడలతోటి ఆ అబ్బాయి మీద మాకు అనుమానం ఉంది చంపిందని చెప్పి ఫిర్యాదు చేయడం అనేది. ఆ ఫిర్యాదు మేరకు మేము కేసు నమోదు చేసినాము.